గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశూనే పుండ్రక్షుపాశాం కుశపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతాం. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈ ఎపిసోడ్లో భాగంగా మార్చి 2026 మాస ఫలితములు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరు చేసుకోవలసినటువంటి పరిహారములు ఏమిటి, ఏ దేవతార్చన దేవీ దేవతార్చన చేసుకుంటే బాగా ఉపకరిస్తుంది, వీరి యొక్క గోచార ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, చేయాల్సినటువంటి దానాదులు ఏమిటి, ఏ దేవాలయ సందర్శన చేసుకుంటే బాగుగా వీరికి ఉపకరిస్తుంది అనేటువంటి విషయాలు మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి మార్చి నెలలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవి దేవతార్చన చేసుకున్నట్లయితే వీరికి బాగుగా ఉంటుంది, ఉపకరిస్తుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదం వారు కలిసి సింహరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వ్యక్తులు, అలాగే స్వల్ప సంతానం కలిగినటువంటి వ్యక్తులు మంచి శ్రమాధికులుగా ఉంటారు. అలాగే ధర్మ కార్యక్రమములు అనేటువంటి చేసేటువంటి వారు విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. గురువుల మాట, పెద్దల మాట చాలా చక్కగా వినేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు. చూడ్డానికి చాలా శ్రీమంతుని వలె చాలా టీవీగా హుందాగా కనబడేటువంటి మనస్వభావం కలిగి మధుర పదార్థముల యందు ఇష్టం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే వీరికి వేదములు, ఉపనిషత్తులు, ఆగమశాస్త్రాలపైన శ్రద్ధాధికం ఎక్కువగా ఉంటుంది. అలాగే విశేషమైనటువంటి విద్యా సంపన్నులుగా ఉంటారు. అనేకమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక వీరికి ఈ మార్చి మాసంలో, ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయి గోచార పరిస్థితులు అని కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి యశోవృద్ధి బలం తేజ, చాలా మంచి యశోవృద్ధి కలుగుతుంది. అనుకున్నటువంటి పనులలో చాలా దిగ్విజయం అనేటువంటిది కలగజేస్తారు. కులాచారము యందు శ్రద్ధ, ధనలాభము, స్త్రీ స్థౌక్యం కలుగుతుంది. అలాగే అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాల కోసం చేసేటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభసాటిగా ఉంటుంది. అలాగే భాగస్వాములతో చేసేటువంటి వ్యాపారం కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. వివాహపరంగా సమస్యలు ఎదుర్కొన్నటువంటి వారికి విభేదాలు అనేటువంటి తొలగిపోతాయి. ఈ విధంగా యోగకారకమైనటువంటి ఫలితాలు ఈ మార్చి మాసంలో కలుగుతున్నాయి. అలాగే ఇక ముఖ్యంగా కొన్ని విషయాలు పరిగణలోకి తీసుకున్నట్లయితే సోదరా సోదరులతో, సోదర సోదరీమణులతో విరోధాలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడము, ధనం గురించి అంటే ఆర్థికమైనటువంటి విషయాల రీత్యా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడము, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఈ మాసంలో గోచరించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక స్థిర చరాస్తికి సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో, అవి కోర్టు పరిధిలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఇంకాస్త సమయం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్స్కి వెళ్ళడము, కోర్టు వరకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు వెళ్ళాల్సి రావడము, అలాగే భార్యాభర్తాదుల పూర్వకంగా సంతానపరమైనటువంటి సమస్యలు శుభదాయకంగా యోగదాయకంగా మారినప్పటికీ కూడా అయితే డివోర్స్కి సంబంధించి విడాకులకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకాస్త సమయం పట్టడానికి అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల విషయాలలో పూర్వకంగా ముఖ్యంగా మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, చేసేటువంటి పనులలో అంటే ఓ వ్యాపారం ప్రారంభిస్తాం, చాలా చక్కగానే ఉంటుంది. కానీ అందులో ఆటంకాలు ఏదో విధంగా బంధువులతో కానివ్వండి, లేదా మనకు ఫైనాన్షియర్స్తో కానివ్వండి, కాస్త ఆటంకాలు అనేటువంటివి కలగడము, వాటి పూర్వకంగా మనం స్థైర్యం అనేటువంటి కోల్పోవడం, అనారోగ్య సమస్యలు తలెత్తడం. అలాగే ముఖ్యంగా మీరు ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి వ్యవహారం. రాత్రిపూట ప్రయాణాదుల పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండండి. వాహనాదులతో ముఖ్యంగా అతి జాగ్రత్త అని చెప్పి అవసరం అని చెప్పి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పవచ్చు. సింహరాశి వారు మరి ఈ ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికి, అనుకూల పరిస్థితులు పొందడానికి ఆదివారం రోజున చక్కగా సూర్య నమస్కారాదులు చేసుకోవడం, ఆదివారం రోజున మధుమాంసములు నిషేధం చేయడము, ఏకభుక్త భోజనం చేయడం, చక్కగా ఆ రోజున గోధుమలు ఒక బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం, సూర్యగ్రహారాధన చేసుకోవడం, సూర్యగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం, అలాగే సూర్యనారాయణ స్వామి వారిని ఆరాధన చేసుకోవడం పూర్వకంగా మీరు ప్రతికూల పరిస్థితి నుండి అనుకూల పరిస్థితులు పొందుతారు. అలాగే ఇక మీరు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చేసుకున్నట్లయితే ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా పఠించినట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు.